నమస్కారం అండి, నేను ఆర్వైడి షోరూమ్ నుండి మాట్లాడుతున్నాను. మన నేను ప్రాపర్టర్ దీనికి. ఇంకోటి మేము మ్యానుఫ్యాక్చరింగ్ ప్లస్ డిస్ట్రిబ్యూటర్షిప్ తీసుకున్నామండి. దీనిది లార్డ్స్ ఆటోమొబైల్ అని మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది మనది. ఇంకోటి దెక్కనార్ అని మేము బ్యాటరీసు ఒక ఫోర్ బై బైక్స్ మోడల్ తయారు చేసినామండి. దాంట్లో మీకు వేరియంట్స్ ఉంటాయి. దాంట్లో మీకు లోయెస్ట్ ప్రైస్ మన దగ్గర థర్టీ సెవెన్ ట్రిపుల్ నైన్ నుండి స్టార్ట్ ఉంది. థర్టీ సెవెన్ ట్రిపుల్ నైన్ నుండి స్టార్ట్ ఉంది. దాని దాంట్లో వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. మళ్ళీ మీకు వచ్చి total warranty one year warranty ఉంటుంది. లిథియం లిథియం బ్యాటరీ లేకుండా మేము గ్రఫైట్ బ్యాటరీ ఇస్తేమాల్ చేసినాం దాంట్లో. ఇంకా మీకు కొంచెం మంచి క్వాలిటీ కావాలి అంటే మీకు sixty sixty nine sixty nine triple నైన్లో ఉంది అండి. మీకు సిక్స్టీ నైన్ ట్రిపుల్ నైన్లో మీకు ఉంది. దాంట్లో మీకు త్రీ ఇయర్స్ వారంటీ ఉంటుంది. Ten inch tubeless tyre or M R F టైర్ది ఉంది. ఇంకోటి మీకు కంట్రోలర్ వచ్చి ట్వంటీ ఫోర్ మంత్ వారంటీ ఉంది, ఫిఫ్టీన్ మంత్ ఛార్జర్ వారంటీ ఉంది. మళ్ళీ ట్యూబ్లెస్ టైర్ ఉన్నాయి. మళ్ళీ దీంట్లో థెఫ్ట్ అలారం ఉంది, యాంటీ థెఫ్ట్ అలారం ఉంది. ఇంకోటి అంటే మీకు యాంటీ థెఫ్ట్ అలారం అయిన తర్వాత మళ్ళీ మీకు సైడ్ స్టాండ్ అలారం ఉంది. ఇంకోటి బండికు బ్రేక్ రైట్ అన్నా లెఫ్ట్ అన్నా ఏదైనా బ్రేక్ పట్టుకోండి, బండి ఆగిపోతుంది. వెనకలది బ్రేక్ పెట్టడానికి అవసరం లేదు, ముందలది బ్రేక్ పడితే కూడా బండి ఆగిపోతుంది. టోటల్ సెన్సర్ యాక్టివిటీ ఉంది మీకు. మళ్ళీ దీంట్లో రెండు వేరియంట్స్ ఉన్నాయి, why red ఉంది, వైట్ ఉంది, రెండు కలర్స్ ఉన్నాయి. మళ్ళీ దాంట్లోనే సేమ్ టెన్ థౌజండ్ ఎక్స్ట్రా అవుతుంది మీకు. అదే అదే బండి sixty to seventy five mileage ఉంది. దాంట్లోనే ఇంకో వేరియంట్ ఉంది, two point five K V kilowatt ఉంది. అది అది వెయిట్ మీకు టూ ఫిఫ్టీ వెయిట్ పెట్టచ్చు మీరు దాంట్లో. ఇప్పుడు సిక్స్టీ టు సెవెంటీ ఫైవ్ అంటే మీకు సిక్స్టీ నైన్ ట్రిపుల్ నైన్ రేట్కి వచ్చేస్తుంది. దాంట్లో కిలోవాట్ పెరిగిందంటే టూ పాయింట్ ఫైవ్ కిలోవాట్ పెరిగిందంటే మీకు hundred to one ten speed వస్తుంది. ఇంకోటి మీకు ఇంకా స్పీడ్ కావాలి, స్పీడ్ అయితే మనం చేయను, ఎందుకంటే రిజిస్ట్రేషన్ లేదు మాకు, వితౌట్ రిజిస్ట్రేషన్ ఉంది. ఓన్లీ మైలేజ్ ఎంత కావాలి, మైలేజ్ మీకు ఒక టూ ఫిఫ్టీ కావాలి, ఒక వన్ ఫిఫ్టీ కావాలి, వన్ ట్వంటీ కావాలి, ఒక twenty four hours forty eight hours before మాకు చెప్తే మేము మీ ప్రకారం చేసిస్తాం. ఇంకా మీకు యాంటీటఫ్ ఏమైనా చేంజ్ చేయాలంటే అది చేస్తాం, జీపీఎస్ పెట్టాలంటే అది కూడా పెట్టిస్తాం, దానికి ఎక్స్ట్రా ఛార్జెస్ అవుతాయి. బ్లూటూత్ బ్లూటూత్ ఆల్రెడీ ఉంది కానీ మేము అవి అందరు అడుగుతున్నారు మాకు, సార్ మాకు ట్రాకింగ్ ఇవ్వండి అని. ట్రాకింగ్ మేము అందరికీ పెట్టిస్తే మంచిగా లేకుంటుందని మేము సపరేట్ కూడా పెట్టిస్తున్నాం. పర్సనల్ ట్రాకింగ్ పెట్టేస్తే సెక్యూరిటీ ప్రాబ్లం కోసం వాళ్ళకే పెట్టిస్తే అప్లికేషన్ ఇస్తున్నాము. దాంట్లో అప్లికేషన్లో మీరు ఆ బండి ఏడా ఉంది, ఎక్కడి వరకు పోయింది నడుస్తుంది. ఇప్పుడు మేము బ్యాటరీది త్రీ ఇయర్ వారంటీ ఇస్తున్నాము, లేదు మీకు ఇంకో కావాలి ఫైవ్ ఇయర్ కూడా ఇస్తున్నాము. ఇప్పుడు కంపెనీ షోరూంలో మన దగ్గర వచ్చి సర్వీస్ చేపిస్తున్నారంటే two plus one year warranty, one year warranty free ఇస్తున్నాం మేము.
యాక్చువల్ టూ ఇయర్స్, మేము two year one year extra ఇస్తున్నాము. షోరూంలో చేస్తున్నారు, సర్వీస్ చేపిస్తున్నారు అంటే, లేదు సార్ నాకు ఫైవ్ త్రీ ఇయర్ వద్దు, ఫైవ్ ఇయర్ కావాలి, మీరు కోరిక ఉంటుంది అందరికి, అందరు వేరే వాళ్ళు కూడా ఇస్తున్నారు సార్ మీరు కూడా ఇవ్వండి అంటే, దాంట్లో మీరు ఇస్తుంటే మీకు దాంట్లో కూడా ఫైవ్ ఇయర్ మేము చేసి ఇస్తాం. కానీ దానికి డబ్బులు ఎక్కువ అవుతాయి, కొంచెం కాస్ట్ పెరుగుతాయి అంతే. ఈ వేరియంట్ అయినా మీకు one point one point six kilo watt battery ఉంది, two point six kilo battery ఉంది. మళ్ళీ దీంట్లో మళ్ళీ ఇంకో వేరే బండి ఉంది స్టైలాన్ అని, ఇది లార్డ్స్ లార్డ్స్ కంపెనీది, మేము ఇస్తేమాల్ చేస్తున్నాం. అది కూడా ఇది two hundred to two fifty kgs వరకే పెడతాము. టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ నుండి టూ ఫిఫ్టీ వరకు. దీనికి ఏం మోడ్స్ లేకుంటుంది, ఓన్లీ సింగిల్ మోడ్ ఉంటుంది, ఓన్లీ ముందర పోవాలి అంతే. రివర్స్ ఉంటుంది, reverse mode or front mode. వేరే బండిలకి ఎట్లా ఉండే వన్ టూ త్రీ ఆప్షన్స్ ఉన్నాయి, low speed, medium speed, sports ఉంది. దీనికి ఏం లేదు, డైరెక్ట్ ఒక్కసారి ఒక పెట్టిన అంటే నడుచుకుంటూ పోవాలి. హై స్పీడ్ మీకు సిక్స్టీ కిలోమీటర్ వరకు ఉంది దీనికి.